శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం అసెంబ్లీ స్థానంలో గెలుపు ఎవరిదన్న దానిపై ఉత్కంఠ కొనసాగుతుంది. హిందూపురం నియోజకవర్గంలో మొత్తం రెండు లక్షల నలభై తొమ్మిది వేల నూట డెబ్బై నాలుగు మంది ఓటర్లు ఉండగా డెబ్బై ఏడు పాయింట్ ఎనిమిది రెండు శాతం ఓటింగ్ నమోదైంది. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలతో పోలిస్తే ఈసారి స్వల్పంగా పోలింగ్ శాతం పెరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా tn deepika పోటీ చేయగా ఎన్డీఏ కూటమి నుంచి టీడీపీ అభ్యర్థిగా ముచ్చటగా మూడోసారి nandamuri balakrishna బరిలో నిలిచారు. నందమూరి కుటుంబానికి కంచుకోటగా హిందూపురం నియోజకవర్గానికి పేరుంది. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు నందమూరి తారక రామారావు పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి వరుసగా మూడు సార్లు, ఆయన కుమారుడు నందమూరి హరికృష్ణ పంతొమ్మిది వందల తొంభై ఆరులో జరిగిన ఉప ఎన్నికల్లో ఒకసారి హిందూపురం నుంచే గెలిచారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రెండు సార్లు గెలిచిన nandamuri balakrishna ముచ్చటగా మూడోసారి తన అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. అయితే మా బ్లడ్ వేరు మీ బ్రీడ్ వేరంటూ డప్పు కొట్టుకునే balakrishnaకు బీసీ మహిళ అయిన కురుబ దీపిక చుక్కలు చూపించారు. తాను హైదరాబాద్ లో సినిమా షూటింగ్ లో బిజీగా ఉంటూ హిందూపురంలో తన తరపున పీఏలను ఏర్పాటు చేసి ప్రజా ఆగ్రహానికి గురయ్యారు balakrishna. మూడోసారి గెలవాలనే లక్ష్యంతో nandamuri balakrishna అపసోపాలు పడ్డారు. పదేళ్ల పాటు ఎమ్మెల్యేగా ఉండి నియోజకవర్గం విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరించి ఇప్పుడు తనను ఈసారి గెలిపిస్తే ప్రజలకు మేలు చేస్తానంటూ చెప్పిన కబుర్లు ప్రజలు విశ్వసించలేదు. చంద్రబాబు నాయకత్వంలో టీడీపీయే విశ్వసనీయత కోల్పోగా ఆయన భావమర్దిగా balakrishna కూడా అదే బాటలో పయనించి ప్రజలకు దూరమయ్యారు. అందుకే ఈసారి హిందూపురంలో ఫ్యాన్స్ గిర్రున తిరిగిందని చెబుతున్నారు.